ప్రపంచంలోనే అతి గొప్ప ఆధ్యాత్మిక కేంద్రాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం మొదటి వరుసలో నిలుస్తుంది. ప్రతిరోజు 70 నుంచి 80 వేల మంది భక్తులు నేరుగా స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇలా ఏడాదికి 3.5 కోట్ల మంది భక్తులు పైగా స్వామివారి దర్శనం చేసుకొని తరిస్తూ ఉంటారు. ఇక బ్రహ్మోత్సవాలు జరిగితే రోజుకి 2 లక్షల మంది కొండ మీద భక్తులు అక్కడే ఉండి స్వామివారి దర్శనం కోసం 2 రోజులు 3 రోజులు అక్కడే ఉంటారు. హిందువుల పవిత్ర ఆలయం తిరుమల. ఆ ఆలయం కలియుగ వైకుంఠంగా పేరు. ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారనే దాని గురించి కూడా స్పష్టమైన ఆధారాలు లేవు. కొంతమంది మేధావులు చెబుతూ ఉంటారు భూమి పుట్టక ముందే తిరుమల దేవస్థానం ఉందని. సరే, దేవస్థానం ఎప్పుడు ఏర్పాటైంది? స్వయంభూ కాబట్టి పలానా సంవత్సరం కొబ్బరికాయ కొట్టారు, పలానా సంవత్సరం విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెప్పడానికి కూడా లేదు. అయితే తిరుమల ఇటీవల కాలంలో బాగా భ్రష్టు పట్టిపోయింది. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని 200 సంవత్సరాలు పీకు తిన్నా కూడా తిరుమల జోలికి వెళ్ళలేదు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వారికి ఆ సెంటిమెంటు అలా తగిలింది. ఒక బ్రిటిష్ సైన్యాధికారికి తీవ్రమైన ఫ్లూ వచ్చింది. ఇక బతకడనుకున్నారు. తిరుమల సమీపంలోకి వెళ్ళేసరికి ఆయన తీవ్రంగా భయంకరంగా సిక్ అయిపోయాడు. ఇక బతికే ఛాన్సెస్ లేవని చెప్పేసి డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసారు. ఆ అలిపిరి సమీపంలో టెంట్లు వేసుకున్నారు సైన్యం అంతా. ఆ సైన్యాధికారి మొక్కున్నాడు, స్వామివారు ఉన్నారు, ఆయన మహిమలు ఉన్నాయని చెప్పేసి అంటే మొక్కున్నారు. ఆ తర్వాత వారం రోజులకే సైన్యాధికారి మొత్తం ఫ్లూ అంతా పోయి మామూలు స్థితికి వచ్చాడు. అంటే ఒక పోయాడు, ఇక చనిపోయాడు అనుకున్న వ్యక్తి కూడా బతికాడు. అప్పటి నుంచి ఆ తిరుమల వైపు వందల కోట్ల రూపాయల ఆభరణాలు అప్పటికే ఉన్నా వాడి జోలికి వెళ్ళలేదు. దేశంలో అన్ని దేవాలయాలను కొల్లగొట్టారు, ఖజానాలను కొల్లగొట్టారు, కానీ తిరుమల స్వామి మీద కన్నే లేదు. ఆ తర్వాత వాళ్లే తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనకే ఒక బోర్డు ఏర్పాటు చేయడం, దాన్ని ఒక పాలనా వ్యవస్థను ఏర్పాటు చేశారు. బ్రిటిష్ కాలంలో పరకామణిలో దొంగతనం జరిగితే వారికి ఉరిశిక్ష వేశారు. అంత కఠినంగా తిరుమల దేవస్థానాన్ని మాత్రం జాగ్రత్తగా చూసుకున్నారు. అయితే 2021లో జరిగిన పరకామణిలో ఎవరైతే భక్తులు సమర్పించిన కానుకలు లెక్కించడానికి ఒక 70 మంది సిబ్బందితో ఒక వ్యవస్థ ఉంటుంది. మొత్తం చుట్టూరు మొత్తం ఒక 70 కెమెరాలు పెడతారు. ఎటు మెషిన్లా కూడా అన్ని వైపుల నుంచి 360 యాంగిల్స్లో కెమెరా రికార్డ్ చేస్తుంది. ఎందుకంటే శ్రీవారి భక్తులు క్యాషు, బంగారం, వజ్రాలు, వెండి, విదేశీ కరెన్సీ, ఈ విధంగా వారి మొక్కులో ఏది ఉంటే అది సమర్పించుకుంటారు. ఆ వచ్చిన మొత్తం లెక్కేసి బ్యాంకులో ఏ రోజుకి ఆ రోజు డిపాజిట్ చేయాలి. ప్రతిరోజు 3.5 కోట్లు 4 కోట్లు వస్తూ ఉంటాయి. ఇక పెద్ద ఎత్తున చెక్కులు ఇచ్చేవాళ్ళు కోటి 2 కోట్లు ఇచ్చేవాళ్ళు నేరుగా ఈఓకి, ఏఈఓకి వాళ్ళకి సమర్పిస్తూ ఉంటారు. పరకామణిలో సీసీ కెమెరాలు ఉన్నా కూడా ఓ ప్రబుద్ధుడు ప్రతిరోజు మూటలు మూటలు బొడ్లో పెట్టుకొని డబ్బంతా తీసుకెళ్ళాడు. ఈ విధంగా మరి ఎన్ని సంవత్సరాలు తీసుకెళ్ళాడో తెలియదు, కానీ తాజాగా ఒక వీడియో బయటకు వచ్చింది. అతని మీద కేసు కూడా నమోదైంది. 2021-22లోనే కేసు నమోదు చేశారు. 100 కోట్ల రూపాయల దాకా కాజేశాడు, అక్రమాస్తులు సంపాదించాడు. ఆయన జీతం 46,000 ఉంటే ఆయన ఆస్తులు 100 కోట్లు ఉన్నాయి. ఆ ఆస్తులన్నీ తిరుమల స్వామివారికి రాపిచ్చాము అని తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి చెప్తా ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలోనే లేదు ఒక ఉద్యోగి ఆస్తిని తిరుమల తిరుపతి దేవస్థానానికి రాసి ఇవ్వడం అనేది మేము రికవరీ చేశామని చెప్తా ఉన్నారు. సీసీ కెమెరాలు దాదాపుగా 40 మంది సెక్యూరిటీ సిబ్బంది పర్యవేక్షిస్తూ ఉంటారు. వారికి తెలియకుండానే ఆ పరకామణిలో లెక్కించే వ్యక్తి రోజు డబ్బు తీసుకెళ్ళాడా అంటే సాధ్యం కాదు. విలువైన ఆస్తులన్నీ వైసీపీ కీలక నేతలు కొట్టేసి నగరాలకు దూరంగా తక్కువ రేటు ఉన్నటువంటి కొన్ని ఆస్తులు స్వామివారికి రాపిచ్చి లోక్ అదాలత్లో పెట్టి ఆ కేసును చెట్టు కింద ప్లేడర్ కింద పెట్టేసి కొట్టేశారు. 100 కోట్ల అవినీతి జరిగితే ఆ ఉద్యోగి మీద కనీసం 2 నెలల జైలు శిక్ష కూడా పడలేదు. కానీ కరుణాకర్ రెడ్డి చెప్తాడు, గత 20 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది అంటే చంద్రబాబు నాయుడు సమయంలో కూడా జరిగింది కదా, మేము వచ్చిన తర్వాత మా పాలనలో యాక్షన్ తీసుకున్నాము, ఆయన ఆస్తులన్నీ స్వామివారికి రాసిచ్చామని చెప్తా ఉన్నాడు ఈ సత్యహరిశ్చంద్రుడు. స్వామివారి ఆస్తులు మేము తిన్నామని మీరు నిరూపిస్తే అలిపిరి గేటు దగ్గర నా పీక కోసుకుంటా అంటూ కేసీఆర్ డైలాగులు కబ్జా చేశాడు. మీరు చెప్పే మాటలన్నీ విని కొన్ని గొర్రెలు 2019కి ముందు ఎగబడి ఓట్లేసి పాపం చేశారు. ఆ పాప పరిహారం 2024 ఎన్నికల్లో చేసుకున్నారు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. మీరు చేసిన 5 ఏళ్లలో మీ పరిపాలనకి ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు 2024లో. ఏమిటి? మీరు ప్రతిపక్షానికి కూడా పనికిరారు, అధికారానికి ఎలాగూ పనికిరారు, ప్రతిపక్షానికి కూడా పనికిరారు అనేది తెలిపింది. 11 సీట్లు గెలిచారు. పార్టీ అధ్యక్షుడు మరో 10 మంది. ఆ 10 మందిలో 9 మంది జంప్ అయిపోయేటట్టున్నారు.
8 మంది పోయేటట్టున్నారు. పెద్దిరెడ్డి కూడా ఉంటాడో, పెద్దిరెడ్డి సోదరులు ఉంటాడో ఉండడో కూడా అనుమానాలు వస్తాయి. అంటే మీ పరిపాలన అలా ఉంది. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణిలో దోపిడీ వ్యవహారాన్ని సిబిఐకి అప్పగించాలి అని కరుణాకర్ రెడ్డి డిమాండ్ చేస్తా ఉన్నారు. అంటే సిబిఐకి అప్పచెప్తే కేసును కోల్డ్ స్టోరేజ్లో పెడదామనా? దేశంలో సిబిఐకి అప్పగించిన కేసుల్లో ఏ కేసులోనైనా శిక్ష పడ్డ దాఖలాలు ఉన్నాయా అని ప్రశ్నిస్తాను. పరిటాల రవీంద్ర హత్య జరిగిన తర్వాత 20 సంవత్సరాలకు కూడా ఆ కేసులో ఎవరికైనా శిక్ష పడిందా? సిబిఐ దర్యాప్తు చేసింది. వంగవీటి రంగా హత్య తర్వాత కేసును సిబిఐకి అప్పగిస్తే ఇంతవరకు నిందితులను పట్టుకున్నారు. అంత దూరం వెళ్లాల్సిన అవసరం లేదు. 6 సంవత్సరాల కిందట జరిగిన వివేకానందరెడ్డి హత్య కేసును సిబిఐకి అప్పగిస్తే ఆ కేసులో అసలు నిందితుల్ని పట్టుకున్నారా? కిరాయికి తీసుకున్న వాళ్ళని, ఏజెంట్లని, బ్రోకర్లను పట్టుకొని అసలు ఈ హత్య చేయించింది ఎవడు అనే విషయాన్ని వెలికి తీశారా? సిబిఐకి అప్పగిస్తే ఎలా ఉంటుంది తెలుసు కదా. తెలంగాణలో కాళేశ్వరం కేసు కనుక సిబిఐకి అప్పగించినట్టు ఉంటుంది. అలాగే పరకామణి కేసు కూడా సిబిఐకి అప్పగించాలని కరుణాకర్ రెడ్డి డిమాండ్ చేస్తున్నాడు. అంటే సిబిఐకి అప్పగిస్తే ఇక ఢిల్లీకి వెళ్ళి మేనేజ్ చేసుకోవచ్చు. స్వామివారు సొమ్ము తిన్నవాడు ఎవడూ కూడా బాగుపడిన దాఖలాలు లేవు అని చరిత్ర చెప్తా ఉంది. కొంతకాలం అయితే వాళ్ళు ఫ్యాషన్గా నడవచ్చు కానీ వ్యాపారం. వైఎస్ రాజశేఖర రెడ్డికి ఏ గతి అయితే పట్టిందో స్వామివారి సొమ్ము తిన్నవారికి కూడా అదే గతి పడుతుందని TTD board member Bhanuprakash press meet పెట్టి మరీ విమర్శించారు. అయినా కూడా ఇంకా మేము సత్యారుచంద్రులం, స్వామివారి సొమ్ము మేము ముట్టలేదు అని చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద సిట్టు వేస్తుందా, ఏసీబీ విచారణకు ఆదేశిస్తుందా? ఆల్రెడీ విజిలెన్స్ విచారణలోనే విషయాలను వెలుగు చూశాయి. గత 20 సంవత్సరాలుగా సీసీ కెమెరాల సాక్షిగా దోచుకు వెళ్తూ ఉంటే అన్ని ప్రభుత్వాలు చూసి ఊరుకున్నాయా అనే విషయం కూడా తేలాల్సి ఉంది. మరి సిబిఐకి కేసుని అప్పగిస్తారా, లేదు అంటే ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని నియమించి ఆ విజువల్స్ అన్నీ స్టడీ చేసి ఆ పరకామణిలో దోపిడీ చేసింది ఆ ఒక్క పెద్ద మనిషేనా ఇంకా ఉన్నారా అనే విషయాన్ని కూడా వెలుగు తీయాల్సిన అవసరం ఉంది. కేసుని సిబిఐకి ఇవ్వటం అంటే తీసుకెళ్లి కోల్డ్ స్టోరేజ్లో పెట్టడం. సిబిఐ దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థ అయినప్పటికీ దానికి మంచి చరిత్ర లేదు. ఏ కేసుని అప్పగించినా 6 సంవత్సరాలు విచారణ చేయడం, కోర్టులో వేయడం, చేతులెత్తేయడం అంతే. ఎందుకంటే కేసు ఒకసారి జరిగింది నేరం, విచారణ అధికారి బీహార్ నుంచి వస్తాడు. బీహార్ నుంచి వచ్చిన వాడికి ఏపీలో నేరాలు ఎలా ఉంటాయనే దాని మీద ఐడియా ఉంటుంది? ఉండదు. జగన్ అక్రమాస్తుల కేసులో 2011లో నమోదైన సిబిఐ ఈడీ కేసులు 15 సంవత్సరాల తర్వాత కనీసం ట్రయల్ కోర్టు దాటి బయటికి రాలేదు. సిబిఐ కోర్టు ప్రత్యేక కోర్టులో కూడా విచారణ పూర్తి కాలేదు. అంటే దేశంలో న్యాయ వ్యవస్థ మీద ప్రజలకి నమ్మకం పూర్తిగా పోయింది. ఈ విషయంతో మీరు ఏకీభవిస్తారా లేదా అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.